హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనము మూల్యాంకనం రకాల గురించి నేర్చుకుందామండి. ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ ఒక బిట్ ఉంటుంది డిఎస్సిలో. అది ఎస్జిటి అవని, S A maths or any question paper అవని, హండ్రెడ్ పర్సెంట్ ఒక బిట్ ఉంటుందండి. మనం ఆ మార్క్ని ఎలా గెయిన్ చేసుకోవాలి? హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ నుంచి ఒక క్వశ్చన్ వచ్చిందంటే మనం మార్క్ పోగొట్టుకోకూడదు. మీకు సింపుల్ వేలో నేర్పిస్తానండి. ఓకేనా? ఇక్కడ చూడండి, మూల్యాంకనం వచ్చేసి నాలుగు రకాలు. అందులో మొట్టమొదటిది వచ్చేసి లోప నిర్ధారణ మూల్యాంకనం. సెకండ్ వన్ వచ్చేసి రూపణ మరియు నిర్మాణాత్మక ఫార్మేటివ్ మూల్యాంకనం. థర్డ్ వన్ is the సంకలన సమగ్ర సమ్మేటివ్ మూల్యాంకనం. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి ప్రాగుక్తి మూల్యాంకనం. ఓకేనా? ఒక్కొక్క దాని గురించి ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలి నేర్చుకుందామండి. ఓకేనా? ఫస్ట్ మొట్టమొదటిది వచ్చేసి లోప నిర్ధారణ మూల్యాంకనం. ఇది వచ్చేసి బోధన అభ్యసన ప్రక్రియకు ముందు చేసే మూల్యాంకనం. అంటే తరగతి గదిలో ఉపాధ్యాయుడు ఎంటర్ అయిన తర్వాత మనము బోధన, మనము ఏదైతే పాఠ్యాంశం బోధిస్తున్నామో ఆ బోధన అభ్యసనానికి ముందు చేసేటువంటి మూల్యాంకనాన్ని మనం ఏమంటున్నామండి? లోప నిర్ధారణ మూల్యాంకనం అంటారు. కొత్తగా పాఠశాలలో పాఠ్యాంశ బోధనకు ముందు, నూతనంగా పాఠ్యాంశం బోధించడానికి ముందు మౌఖిక ప్రశ్నల ద్వారా విద్యార్థి పూర్వ జ్ఞానాన్ని పరీక్షించడానికి చేసే మూల్యాంకనాన్నే లోప నిర్ధారణ మూల్యాంకనం అంటారు. ఓకేనా? వాడు ఎగ్జామ్లో బోధన అభ్యసనానికి ముందు అని అన్నాడు అంటే మీరు కళ్ళు మూసుకొని ఆన్సర్ పెట్టేసేయండి, లోప నిర్ధారణ మూల్యాంకనం. ఓకేనా? అసలు ఇది ఎందుకు మనము ఈ మూల్యాంకనం చేస్తాము అని అంటే విద్యార్థి యొక్క బల బలహీనతలు అంచనా వేయడానికి, ఓకేనా, లోపాలను మరియు అంచనా వేయడానికి, ఓకేనా, స్థాయికి, విద్యార్థి యొక్క స్థాయికి అనుగుణంగా బోధించడానికి ఈ లోప నిర్ధారణ మూల్యాంకనం చేయడం జరుగుతుంది. ఇది ప్రతిరోజు చేయరు చేయరాదు. ఓకేనా? ఈ మూల్యాంకనాన్ని మనం ప్రతిరోజు చేయరాదు. ఓకేనా? అర్థమైందండి? నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి రూపణ మరియు నిర్మాణాత్మక మూల్యాంకనం. రూపణ మూల్యాంకనం అంటే బోధన అభ్యసన ప్రక్రియ కొనసాగుతూ ఉన్నప్పుడు ప్రతిరోజు సంవత్సరం పొడవునా మౌఖిక ప్రశ్నల ద్వారా చేయడం. ఓకేనా? మనమైతే బోధన కొనసాగిస్తూ ఉంటాం, ఏదైనా పాఠ్యాంశాన్ని బోధిస్తూ ఉంటాము. అప్పుడు మధ్య మధ్యలో ప్రశ్నలు వేస్తూ సంవత్సరం పొడవునా కొనసాగించే ఈ మూల్యాంకనాన్ని రూపణ మూల్యాంకనం అని అంటారు. వాడు ఎగ్జామ్లో బోధన అభ్యసనం కొనసాగుతూ ఉన్నప్పుడు అంటానే ప్రతిరోజు మీరు కళ్ళు మూసుకొని ఆన్సర్ పెట్టేయండి, రూపణ మూల్యాంకనం. ఓకేనా? ఇక్కడ ఉపాధ్యాయుడు బోధిస్తూ ఉన్నప్పుడు పాఠ్యాంశం రూపం ఏర్పడింది లేదని తెలుసుకోవడానికి ఈ మూల్యాంకనం చేస్తారు. ఓకేనా? ఇప్పుడు సపోజ్ మనమే క్లాస్ రూమ్లో పాఠం లెసన్ చెప్తూ ఉన్నాం విద్యార్థులకు, అసలు మనం అర్థమైందా లేదా, దానికి నిర్మాణం ఏర్పడిందా లేదా అని తెలుసుకోవడానికి ఈ రూపణ మూల్యాంకనాన్ని ఏర్పాటు చేస్తాము. ఓకేనా? బోధనలో ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి మౌఖిక ప్రశ్నల ద్వారా అడగడం. ఓకేనా? పది పదహైదు నిమిషాలు లెసన్ చెప్తాము, తర్వాత ఒక క్వశ్చన్ వేయడం. ఓకేనా? రైట్.
తరగతి గదిలో అప్పటికప్పుడు చేసే మూల్యాంకనం అని అడుగుతాడు. తరగతి గదిలో అప్పటికప్పుడు చేసే మూల్యాంకనం రూపణ మూల్యాంకనం. దీనివల్ల ఏమి మనకు యూజ్ అంటే పిల్లలలో అభ్యసనం పెంపొందుతుంది, పరిపుష్టి పునర్బలనం కలుగుతుంది, మార్పులు చేర్పులు చేయడానికి వీలుగా ఉంటుంది, ఫ్లెక్సిబుల్. ఓకేనా. రాబర్ట్ స్నేక్ వంటవాడు వంట చేస్తూ రుచి చూసే లాంటిది ఈ రూపణ మూల్యాంకనం. ఓకేనా. ఉపాధ్యాయుని బోధన పటిమను తెలుపుతుంది. రైట్, ఓకేనా, అర్థమైందండి. నెక్స్ట్ వచ్చేసి సంకలన మూల్యాంకనం. సంకలనం, ఓకేనా. బోధన అభ్యసన ప్రక్రియ పూర్తి అయిన తర్వాత చేసే మూల్యాంకనం. మనం ఏదైతే పాఠ్యాంశాన్ని బోధిస్తున్నామో ఆ పాఠ్యాంశం పూర్తి అయిన తర్వాత చేసే మూల్యాంకనాన్ని మనము సంకలన మూల్యాంకనం అంటారు. అక్కడ క్వశ్చన్ ఏమడుగుతాడు? బోధన అభ్యసన ప్రక్రియ పూర్తి అయిన తరువాత, పూర్తి అంటానే కళ్ళు మూసుకొని ఆన్సర్ పెట్టేసేయండి, సంకలన మూల్యాంకనం. ఇది విద్యా సంవత్సరం చివరన చేసే మూల్యాంకనం రాత పరీక్షల ద్వారా. వాడు ఒకసారి రాత పరీక్షల ద్వారా చేసేటువంటి మూల్యాంకనాన్ని ఏమంటారు అంటే సంకలన మూల్యాంకనం. ఓకేనా. S A one, S A two, F A one, F A two, F A three, F A four మీరు వినే ఉంటారు. రాత పరీక్షల ద్వారా చేసేటువంటి మూల్యాంకనాన్ని సంకలన మూల్యాంకనం అని అంటారు. ఓకే. పిల్లలు పై తరగతులు పంపించడానికి ఎందుకు యూజ్ అవుతుంది ఈ సంకలన మూల్యాంకనం అంటే పిల్లలను పై తరగతులు పంపించడానికి, నైన్త్ క్లాస్ అయిపోయింది టెన్త్ క్లాస్ పంపించడానికి, గ్రేడులు అభివృద్ధి పత్రాలు నమోదు చేయడానికి, పిల్లల యొక్క గ్రేడులు ఏ గ్రేడా బి గ్రేడా అని నిర్ణయించడానికి, ఆ తరగతిలో విద్యార్థులను గ్రేడులు శ్రేణులుగా విభజించడానికి, విద్యార్థులు ఉపాధ్యాయులకు తల్లిదండ్రులకు పాఠశాలలకు ఉపయోగపడే మూల్యాంకనం. మార్పులు చేయడానికి వీలు లేదు. ఒకసారి గ్రేడ్ నిర్ణయించిన తర్వాత దాన్ని మార్చేకి వీలు ఉండదు. ఓకేనా. అతిథులు వచ్చి వంట రుచి చూడడం లాంటిది ఈ సంకలన మూల్యాంకనం రాబర్ట్ స్నేక్ చెప్పాడు. ఓకేనా. ఇక నెక్స్ట్ వచ్చేసి ప్రాగుక్తి మూల్యాంకనం. ప్రాగుక్తి మూల్యాంకనం విద్యార్థి భవిష్యత్తులో ఏ రంగంలో విజయవంతమవుతాడో తెలుసుకునే మూల్యాంకనం. విద్యార్థి భవిష్యత్తులో ఏ రంగంలో అతను మ్యాథమెటిక్స్ వచ్చినాయనుకో బెస్ట్ మ్యాథమెటిక్స్ టీచర్గా అవుతాడు. ఓకేనా. లేదు సైన్స్లో బాగా వచ్చినాడు అంటే అతను సైన్స్లో బాగా రంగంలో రాణిస్తాడని మనం ఊహించేటువంటి మూల్యాంకనం. విద్యార్థి భవిష్యత్తులో ఏ రంగంలో విజయవంతం అవుతాడో తెలుసుకునే మూల్యాంకనాన్ని ప్రాగుక్తి మూల్యాంకనం అంటాడు. ఓకేనా. ఇక్కడ క్వశ్చన్ ఏమడుగుతాడు? విద్యార్థి భవిష్యత్తులో ఏ రంగంలో రాణిస్తాడో తెలియజేసే మూల్యాంకనం అంటే కళ్ళు మూసుకొని ఆన్సర్ పెట్టేసేయండి, ప్రాగుక్తి మూల్యాంకనం. దీనివల్ల ఏమి మనము విద్యార్థులు ఏమి అంచనా వేయచ్చు అంటే సహజ సామర్థ్యాలను అంచనా వేయడానికి తోడ్పడుతుంది, మంత్రణం మార్గదర్శకత్వం ఇవ్వడానికి తోడ్పడుతుంది, అంటే గైడెన్స్, కౌన్సిలింగ్ అండ్ గైడెన్స్. ఓకేనండి. నాలుగు మూల్యాంకనాల గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. Okay, thank you.